VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఓవైపు జర్నలిస్టుల ఆకలి చావులు, మరోవైపు అదే జర్నలిస్టులకు ఆర్టీసీ బస్సుల్లో అవమానాలు. బస్ పాస్లపై ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ అహంకారానికి పరాకాష్ట. హనుమకొండలో ఒక జర్నలిస్టు సోదరుడు యోగి చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్టులను దిగిపోమ్మంటూ వార్నింగ్ ఇచ్చిన కండక్టర్. ఒక బస్సులో నలుగురు జర్నలిస్టులు మిత్రులెక్కగా ఇంకా ఎంతమంది వస్తారంటూ గొడవ పెట్టుకున్న ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసేవాడిని అంటూ ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్టులను బెదిరించిన కండక్టర్. అరే వీడి పాసు గుంజుకొని డిపోలో అప్పచెప్పు, అక్కడ మాట్లాడదామంటూ బెదిరింపులు. జర్నలిస్టులపై దురుసుగా ప్రవర్తించిన జనగామ డిపో ఆర్టీసీ డ్రైవర్ అండ్ కండక్టర్పై చర్యలు తీసుకోవాలని జర్నలిస్టు సంఘాల డిమాండ్.
ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కొద్దు చెప్పు. జర్నలిస్టులు ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో ఎందుకు ఎక్కొద్దు జర్నలిస్టులు? ఎందుకు ఎందుకు ఎక్కొద్దన్నావు నువ్వు? ఎందుకు ఎక్కొద్దన్నావు చెప్పు నువ్వు. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నావు? అవును, ఒక్కదాన్ని ఎక్కొద్దా ఎక్కొద్దా చెప్పు. నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు, ఎక్కొద్దా చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. గట్టగా నలుగురు ఎక్కొద్దా అని చెప్పండి. ఏంటన్నట్టు నువ్వు ఎందుకు ఎక్కొద్దు చెప్పు. నువ్వు చెప్పు, నలుగురు ఎక్కొద్దా చెప్పు.
అది చనిపోయిండా? ఒక విలేకరి చనిపోయిండు, అక్కడికి పోతాను.
నువ్వు ఏమడుగుతున్నావు? నువ్వు నువ్వు ఆదరణ కాదు. జరగ జరగ జరుగు జర నువ్వు జరుగు. చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు? నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు రే. ఏను చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతా ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లిక్ నువ్వు పబ్లిక్ కదా, పబ్లికా తీసే మరి. జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో. పోనీ మీ జనగాం డిపోలో అవుతాం కదా, మీ జనగాం మీ కండక్టర్ అయితేనే మేము వచ్చాను ఇవ్వాలి మీరు.
యాభై రూపాయలు.